ఆవుల్ని గేదెల్ని 10 గంటల వరకు మేపి కట్టేసిన తర్వాత పామలగెల్లో ట్రాక్టర్ మీద లోడ్ చేసామండి. లోడ్ చేసిన తర్వాత కాయలు ఏరుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట దాటిపోయింది. ఈ కాయలు ఏరిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. మొత్తం అక్కడ ఇంకొక ముగ్గురు ఉన్నారు. అలా ముగ్గురు, మేము ఒక ఇద్దరం.
మా యొక్క వాలంటరీ అండి, వాలంటరీ జాబ్ మానేసి గొగ్గలకు వస్తుంది మా యొక్క.
ఓ నాయన, పిల్లలు మళ్ళీ గేట్ వేస్తాం మర్చిపోయారు. ఈ గేటు వేయండిరా అని చెప్తున్నాను నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు, మర్చిపోతున్నారా అంట. అయినా బయట ఇది పెట్టాను కదా, ఇది తగిలిచ్చేస్తే అసలు ఇటే వెళ్దాం. దా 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 రండి. పలవా తింటారా? ఇదేంట్రా పుస్తకాలు తీసేసాక పొద్దున? అమ్మో, యాస్మిన్కి ఎన్ని తెలివితే అట్లా. ఎరా జిప్పులు తీసేసేవారా? ఇదిగో ఇక్కడ ఎట్టని చెప్తాను నేను, లోన్ ఎడతాను. ఇక్కడ ఎట్టండి, ఇక్కడ ఎట్టండి. వెళ్ళి షూస్ తీసేసేసి కాళ్ళు కడుక్కుని రండి, మీకు పలవా పెడతాను. ఇదిగో కాళ్ళు కడుక్కున్నాకే రండి, అర్థమైందా? ఇంటి పక్క వాళ్ళు పెట్టారు, ఫంక్షన్ కాడికి వెళ్ళారంట అలా.
ఇంకో చెరుకు గారి. ఇందులో సాంబార్ అయినా మరి చికెన్ లేదు మరి. తీసుకో. సాంబార్ అంతా పోసుకుంటారా?
వద్దు.
వద్దా? ఏ కాళ్ళు కడుక్కోమని చెప్పాను, కడుక్కున్నారా? రా, ఇదిగో రండి తినండి. ఇదిగో ఇట్లా రాసుకుని తినండి. మళ్ళీ సాంబార్ పోసుకుంటాం ఇందులో కానీ. పోసుకో. ఇందా చేతులు కడుక్కున్నారా? మరి కడుక్కో. రే చేతులు కడుక్కో ముందు. సింక్లో కడుక్కో. కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుంటే మర్చిపోయా. అంత అంత జోరుగా పోసేసుకుంటారా? ఇక్కడ కడుక్కో, ఇక్కడ కడుక్కో. అన్నం తిన్నాక అప్పుడు హోంవర్క్ రాసుకుందరు కానీ. చాలు కట్టి. ఇదిగో ఇదిగో సాయంత్రం మీకు అన్నం వండుతాను. అన్నంలోకి ఇదిగో అన్నంలోకి సాంబార్ ఉంది, తర్వాత పచ్చడి ఉంది. అర్థమైందా? ఇంక కూర వండక్కర్లేదు. తీసు గారి గారి తీసుకుని వెళ్ళి తినండి.
తిన్నాను.
వెళ్ళి బయట కూర్చుని తినండి. మధ్యలో ఇటు ఒకసారి యాస్మిన్ ఇటురా. ఇందా అది వదులు కట్టే. ఆదిత్య ఎక్కడంట్రా? రే వెళ్ళరా, వతన తోట సెల మీద పడిపోతావు. ఇట్రా వతనవా? వెళ్ళి బయటికి వెళ్ళి తినేది. అక్క సాంబార్ పోసుకుని పోసుకో సగ్గా అంతే, గొంతులోకి తేలిగ్గా దిగిద్ది. లేదు ఉన్నదే మీ ఇద్దరికి ఇట్టాను కానీ నేను కూడా తినకుండా మీకు వండిచ్చాను. అది తినండి కూర్చుని. మా ఇంటికి టైల్స్ వేయడానికి ఖర్చు ఎంత అయిందో చెప్తాను. మా ఇల్లు వచ్చేసి 8.35కి 2 బెడ్రూమ్లు హాలు నేను టైల్స్ అయితే వేయించాను కదా, ఖర్చు ఎంత అయిందో చెప్తాను. హాల్ వచ్చేసి పెద్ద సీట్లు 2x4 అనమాట. బెడ్రూమ్ వచ్చేసి 2x2. ఇది కొనుబడి ఎలాగంటే హాల్లో 2x4 వేసాను కదా, 2x4 వచ్చేసి అడుక్కి 50 రూపాయలు తీసుకున్నారు. బెడ్రూమ్ వచ్చేసి 2x2 మొక్కలు అడుగు వచ్చేసి 40 రూపాయలు తీసుకున్నారు. మొత్తం టైల్స్ కొనడానికి ఖర్చు ఎంత అయిందంటే ముందు ఫస్ట్ కంటే కొన్నప్పుడు 36,000 రూపాయలు అయింది. తర్వాత మళ్ళీ నేను టైల్స్ తక్కువ వస్తే 2 సార్లు మళ్ళీ నేను కొయ్యలగూడెం వెళ్ళాను. దేనికి దేనికి తక్కువ వచ్చినాయి అంటే ఇదిగోండి ఈ కిటికీల్లో వేయడానికి, తర్వాత ఆ చుట్టూరు వేయడానికి, తర్వాత 2 బెడ్రూమ్లోను అక్కడ టీవీ గట్ట పెట్టుకోవడానికి అక్కడ వేయించాను. తర్వాత ఈ గ్రానైట్ కొన్నాను. మొత్తం అన్నిటికి మళ్ళీ 2 సార్లు వెళ్ళవలసి వచ్చింది. ముందు కొన్నప్పుడు 36,000, తర్వాత మళ్ళీ 2 బెరకలు తక్కువైతే వెళ్ళాను కదా, అప్పుడు 4,000 అయింది. మొత్తం టైల్స్ కొనడానికి ఖర్చు వచ్చేసి 40,000 రూపాయలు అయింది.
40,000 ఖర్చు అయింది కదా. ఈ టైల్స్ వేయడానికి కుర్రోళ్ళకి ప్రత్యేకంగా ఖర్చు ఎంత అయిందంటే 18,000 రూపాయలు అయింది. అడుగుల లెక్క తీసుకున్నారు వాళ్ళు. 2x4 వచ్చేసి ఒక రేటు, ఏది టైల్స్ వేయడానికి 2x4 వచ్చేసి 16 రూపాయలు. తర్వాత 2x2 వచ్చేసి 14 రూపాయల రేట్ అయితే తీసుకున్నారు. మొత్తం లోన బయట టైల్స్ అయితే వేయడానికి కుర్రోళ్ళకి 14,000 రూపాయలు ఖర్చు, అదే 18,000 రూపాయలు ఖర్చు అయింది. తర్వాత ఇసుక వచ్చేసి 4,500 అయింది. అంటే మనకి 2,000కి సరిపోని మనకి. అయితే ఫస్ట్ గంట నేను ఒక ట్రిప్ వేయించాను కదా, ఆ ట్రిప్ ఇసుక పనిచేయదని చెప్పారు. ఆ ట్రిప్ వచ్చేసి 2,500 ఎట్టు కొన్నాను. ఇక అది వేస్ట్ అయిపోయింది. తర్వాత అది ఆ ఇసుక పనిచేయదంటే మళ్ళీ 2,000 రూపాయలు ఖర్చు పెట్టి నేను ఇంకో ట్రిప్ అయితే కొన్నాను. అలాగా ఇసుక వచ్చేసి 4,500 అయింది. తర్వాత సిమెంట్ బత్తాలకు వచ్చేసి ఫస్ట్ రోజున మొదలెట్టి లాస్ట్ రోజు వరకు వాళ్ళకి కావాల్సినప్పుడల్లా నేను సిమెంట్ బత్తాలు తెచ్చి అప్పచెప్పాను కదా. అలాగే సిమెంట్కి వచ్చేసి 5,500 అయింది. ఆ తర్వాత టైల్స్ వేసే కుర్రోళ్ళకి భోజనాలు మనయే, వాళ్ళకి భోజనాలు తర్వాత డ్రింక్స్ మొత్తం ఇవన్నీ కలుపుకుంటే 1,300 రూపాయలు అయినాయి. తర్వాత మళ్ళీ నాకు ప్రైవేట్ ఖర్చులు ఒక 2,000 రూపాయలు అయినాయి బయట ఇసుక లోనకి మోయడానికి. తర్వాత ఈ గదిలో అప్పుడు మేము నూనె అయితే చేయించాం కదా, ఈ గది బద్దలు కొట్టడానికి. తర్వాత నేను సడన్గా కొయ్యలగూడెం వెళ్ళవలసి వస్తే ఏది టైల్స్ గట్రా తక్కువైనాయి అంటే అప్పటికప్పుడు నన్ను కొయ్యలగూడెం వెళ్ళి తేమని చెప్పారు కదా. అప్పటికప్పుడు నేను కొయ్యలగూడెం వెళ్ళడానికి ఆటో ఛార్జీలు, తర్వాత ఏదైనా బండి మీద వెళ్తే కనుక ఆ బండి వాళ్ళకి నేను పెట్రోల్ కొట్టేస్తామని మొత్తానికి ఏ రకంగా చూసుకున్నా సరే ఈ ప్రైవేట్ ఖర్చులు వచ్చేసి నాకు మొత్తం ఒక 2,000 రూపాయలు అయినాయి. సరే ఇసుక వచ్చేసి తేడా జరిగింది కదా ఒక 2,500 రూపాయలు. సరే ఫస్ట్లోనే మనం మంచి ఇసుక వేయించుకున్నాం అనుకోండి, ఒక 2,500 మనం తీసేద్దాం. దాదాపు 8.35 బిల్డింగ్కి 2 బెడ్రూమ్లు హాలు టైల్స్ వేయడానికి 68,000 రూపాయలు ఖర్చు అయింది. ఇసుక వచ్చేసి 2,000 రూపాయలు ఎక్స్ట్రా అయింది కదా, ఆ 2,000 రూపాయలు తగ్గించేయండి, 68,000 రూపాయలు టైల్స్ గట్రా వేయడానికి మాకు ఖర్చు అయింది. సత్యవతికి ఈరోజు డబల్ కొట్టు మళ్ళీ రాత్రిలాగానే 10 గంటలకు వద్దే. డబల్ కొట్టు వాళ్ళకి ఎలాగంటే పొద్దున్నే పనిలోకి వెళ్ళిపోతారు కదా, పనిలోకి వెళ్ళిపోయి మధ్యాహ్నం 3 గంటలకి ఒక పొయ్యి కొడతారు. ఏది ఊళ్ళోనే కొడతారు. ఒక పొయ్యి కొట్టి మళ్ళీ మధ్యాహ్నం కాడ నుంచి 3 గంటలకి కొయ్యలగూడెం పక్కన అంకాలగూడెం అని ఒక ఊరు ఉంది, విలేజ్. అక్కడ ఇంకో పొయ్యి కొడతారు. అక్కడ పొయ్యి కొట్టి బేర్నకి ఎక్కించేపాటికి ఒక 9 అవుద్ది. ఆ 9ంటి కాడ అక్కడ అలా బయలుదేరిపోతారు. బయలుదేరిపోయి మళ్ళీ అంకాలగూడెం నుంచి కొయ్యలగూడెం వస్తారు. కొయ్యలగూడెం వచ్చిన తర్వాత కొయ్యలగూడెం సెంటర్ కదా, ఆ సెంటర్లో ఆటో ఆపితే చాలామంది దిగేసేసి వాళ్ళకి కావాల్సిన కూరగాయలు ఇంకా ఏమైనా సామాను కావాలితే, ఎందుకంటే కొయ్యలగూడెం వచ్చేసి సెంటర్ కదా, ప్రతిదీ దొరికిద్ది. ఇంకా కొయ్యలగూడెం ఆగి కొంతమంది ఏమో కొబ్బరి నూనె ప్యాకెట్లు తీసుకుంటారు, కొంతమంది ఏమో మంచి నూనె ప్యాకెట్లు తీసుకుంటారు, అలాగా కొంతమంది ఏమో కందిపప్పు తీసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ తీసుకుని తాతీగా వాళ్ళు ఇంటికి వచ్చేపాటికి కరెక్ట్గా 10 అయిపోతుంది. సత్యవతి వచ్చేపాటికి 10 అయిపోద్ది. కాబట్టి నేను ఏం చేయాలంటే పిల్లలకి అన్నం గట్ట వండి వాళ్ళకి స్నానం చేపించి హోంవర్క్ రాయవలసి వస్తే పిల్లల చేత రాపిచ్చేసి ఇంకా పడుకోబెట్టేయాలి. ఇక్కడ నేను పనిలోకి వచ్చిన తర్వాత ఇందాక మ్యాచ్ చూశాను. ఒక పక్క అయిపోయింది. రెండో పక్కకి నాకు ఆటంకం లేకుండా నేను మ్యాచ్ అయితే చూడాలంటే రెండో పక్క మ్యాచ్ స్టార్ట్ అయ్యే లోపు నేను నా పనులన్నీ నేను చేసేసుకోవాలి. పొద్దున్న సత్యవతి అన్నం కూరలు వండింది కదా, ఆ కుండలు మొత్తం ఎంగిలైపోతే ఏం చేశానంటే ఆ కుండలు మొత్తం తీసుకెళ్ళి బయట పెట్టాను. సత్యవతి రావడంతో మళ్ళీ కుండలన్నీ మళ్ళీ బయట వేసుకుని తోవాలంటే మళ్ళీ ఇబ్బంది పడుతుందని ఆ కుండలన్నీ ఎంగిలి కుండలన్నీ పట్టుకెళ్ళి బయట పెట్టాను. ఇప్పుడు నేను పిల్లలకి అన్నం అయితే వండాలి. సాంబార్ ఉంది. ఈ సాంబార్ చేస్తే ఒక డబ్బాడు అన్నం వండితే సరిపోద్ది. నేను సత్యవతి ఇంకా ఇంటికి వచ్చాక అన్నం తిందో, ఎందుకంటే వాళ్ళు 10ంటికి వస్తారు కదా. అక్కడ పొలాన్ని మొత్తం ఆ 20 మంది బంట వాళ్ళకి రైతులు టిఫిన్ గట్టా తెస్తారు, తర్వాత డ్రింకులు గట్టా పోస్తారు. ఇంకా 10 గంటలకు వచ్చి అన్నం తిన్నా సరే సత్యవతి కరగదు ఇక. అందుకని అక్కడ టిఫిన్ తినేసాను కదా అని ఇంటికి వచ్చాక అన్నం అయితే తిందో. ఇంకా నేను వండే డబ్బాడు బియ్యం నాకు పిల్లలకి, మేము ఎగదెగ తినేము. ఇది ఈ డబ్బాడు సరిపోతాయి మాకు. కోట బియ్యం వ్యాన్ వచ్చింది. ఈ లోపు నేను అన్నం పొయ్యి మీద పెట్టి కోట బియ్యం కూడా పోపించాలి. కుండలన్నీ ఓ నాయన పిసుకులు ఎన్నిసార్లు కొట్టిన వెళ్తారు. ఇది ఇలా బయట వేసేసా.